తల కూడా మోదుకుంటా సాతల్లా నడుచుకుంటా
కూడా ముదుకుంటా
లోయిల్ల వేడికైనా రారాజు వత్తడేమో.
ఇలా వెలిగైనా రారాజు
అరే రే అంతటి రాజు కనుకనే ఓ కలకల కలకల కన్నీ తీసుకుంటే కనుక నాకు రాను రాను కనుక లోయిల్ల బాడ పట్టిండాట. లోయిల్ల వేడికైనా రారాజు వచ్చినాడు.
ఇలా వెలిగైనా రారాజు వచ్చినాడా.
రాజు వచ్చే వరకు కన్న తల్లి కనుకనే ఆ గోడ ఉండి పిల్లల పక్కన వేసుకొని కలకల కలకల కన్నీస్తా ఉన్నదాట. బామా
జనులారా లోకబంధువులారా.
ఓ బామ సీతాలదేవి, నీకు ఏం రోగం వచ్చింది బామ? పిల్లగల్లా చూడ వేసిన బామ కలకల కలకల కన్నీస్తా ఉన్నదే బామ, నీకు ఏం రోగం వచ్చిందే బాము? బామ సీతాలదేవి బామ, ఓ పిల్లలు చిన్నోళ్ళు బామ, నీకేం రోగం వచ్చిందే? పొద్దు వచ్చిన కాడ పిల్లలు ఉన్నారు బామా, ఎన్నడు పొద్దు గారు ఏడు తెల్లారులే బామ. బామ అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామనాయ్ బామ నా భార్య,
అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామనాయ్ బామ నా భార్య,
నీకు ఏం రోగం వచ్చినాదే ఓ బామ,
ఏం రోగం వచ్చినదే ఓ బామ,
నీ మొగ మీద మన్ను అయ్యా నా భార్య,
నీ రోగం మీద మన్నువయ్యా నా భార్య,
నిన్ను ఏడెళ్ళ పిల్ల రోజే ఓ బామ,
ఏడేళ్ళ పిల్ల రోజే ఓ బామ,
బామ నిన్ను లగ్గవాడినానే నా భార్య,
నిన్ను వాడినానే నా భార్య,
నిన్ను ఎడమ చేత కొట్టలేదే ఓ బామ,
చేత కూడా లేదే ఓ బామ,
ఎంగిలోట తిట్టాలేదే నా భార్య,
నిన్ను లేదే నా భార్య,
నీకు అవ్వ లేకుండా గాని ఓ బామ,
అవ్వాలేకుండా గానీ ఓ బామ,
నీ అవ్వని మరిపించినానే నా భార్య,
ఎవరు మర్పించినానే నా భార్య,
నీకు అవ్వ లేకుండా బాబా నీ అవ్వని మరిపించినే బామా, నీకు నాన్న లేకుండా బామా నీ నాన్న మరిపించిన బామ, ఇక బామ రావే బాబు సీతాలాదేవి.
బామ రావే బామ సీతాలాదేవి,
అప్పటికిప్పటికి అన్నరవ్వా, ఆడదానికంటే మొట్టవాలి మొగోడు కావాలి. ఎందుకో అంటే ఇక తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే అవ్వా కోటింటి కొట్టినారు కొట్నాలు దంచింగా పిల్ల చదువుకుంటావే బావనింటి బాసల్లు ఇక బాసన్లు దోమి పిల్ల చదువుకుంటావు, దంచవై దురవై ఇక పిల్ల చదువుకుంటావే, ఇక కొయ్యవై మొయ్యవై పిల్ల చదువుకుంటావు.
తండ్రి పోయి తల్లి ఉంటే అవ్వా కోటింటి కొండారు కోటాలో దంచి పిల్లలు కొండారు నిండి బాసలు బాసల్లో తోమి పిల్లలు కొంటావు దంచబోయి శ్రవై పిల్లలు కొంటావు కొయ్యవై మయ్యవై పిల్లలు కొంటావు.
అప్పటికిప్పటికి అన్నారు బామా, భార్య ఉన్న రోజే భర్త సుఖం అన్నారు బామ, భర్త ఉన్న రోజు బామ భార్య సుఖం అన్నారు బామా. నువ్వు లేని ఇల్లు కనుకదేవి అటువంటి కనుక అందుకే అన్నారవ్వా, ఆడి లేని ఇల్లు వెళ్ళిపోయిన గొప్ప లెక్క ఉంటుందట బామా. ఓ బామా సీతాలదేవి, నా పిల్లలు పసి పిల్లలు బామా, నేను మగ బాయి గాని బామ బయటికి పోయి బండి కట్టం చేస్తా గాని ఇక పిల్లగల్లా దాదేటి సాదేటి నేరువాలు ఇక నాకు తెలియదు బామో, నీ వద్దు సావుకు బామా నేనెళ్ళిపోతా, కన్న తల్లి ఉంటే పిల్ల సాదుకుంటావు బామా.
పిల్లగల్లా రాలేడు రాలేడు నెరవాడు నాకు తెలియదు బాబా.
అందుకే అన్నరే మొగిలి పువ్వు ఒకటైనా మోసాలు మూడైనా మో నేర్వాన మోళ్ళ కెరకన్నారు బామ, అల్లి పువ్వు ఒకటైనా బామ అత్తాలు మూడైనా ఆడు నేను ఆడోళ్ళ కెరకన్నారు బామ. నీ వద్దు సావుకు నేను వెళ్ళిపోతా బామ, కన్న తల్లి ఉంటే బామ పిల్ల సాదుకుంటా బామ, నీ రాజుల్లా రాజే మరవీదా వాడింగా కలకాల రాజుగా ఇక కనిరియా పట్టే
రాజుల్లా రాజే భార్య మీద వాడి కలగల రాజు కల్వియా
నాదా. ఒక్కొక్క మాట మాట్లాడితే కడప చెవిటి కలవెట్టిన సందం అవుతుంది. అరటాకుల నీళ్ళట్లు దొరకతో నా ప్రాంగట్ల దొరకలాడుతుందయ్యా.
ఆ
అయ్యో నాద రావే నాద నాద ప్రాణనాదో
నాదరావే నాదా నాద ప్రాణే నాదా
నాద రావే నాద నాద ప్రాణనాదో
నాదరావే నాదా నాద ప్రాణే నాదా
సమయానికి నాద అన్న వచ్చినవా
సమయానికి నాదా అందగచ్చి నాదా
నా సావు పాడు వాడావో
మా
ఓ నాదా నా సావు పాడు వాడ సావు చూడడానికి
సావు పాడు వాడ సావు చూడడానికి
ఆ ఇద్దరి మధ్యలోన ముగ్గురు పిల్లలు గాని
ముగ్గురు పిల్లలు గాని
ఇద్దరు మధ్యలోన ముగ్గురు పిల్లలు గాని
ఆ పిల్లలు గాని ఓ
మా
ఓ నాదా అయ్యా గీ పిల్లలు గాని నేను పోతా ఉన్నా.
ఈ పిల్లలు గాని నేను పోతానున్నా
అమ్మవైనా నీవే అయ్యవైనా నీవే
అవ్వైనా నీవే అయ్యవైనా నీవే
నీ కాలు వస్తా నాదా
మా
ఓ నాదా నీ కాలు వస్తా నాదా నీకు దండం పెడతా.
దాదా దాదా మమ్మెడతా
కాలు మొక్కుతా నాదా నీకు దండం పెడతా
మనది ఏ నాటి కాదు రుణ బంధము నాదా
ఏనాటి కాదో రుణబంధమునాదా
నాదా మన తాతలు వేసిన బంధమా ఓ తాతలు వేసిన బంధమా ఈయన మన బాకి తిరుగుతుంది నీ బాకి నా బాకి తిరుగుతుంది నాదా. మన పిలిచి చేతులు పెడతాన్నా ఏడళ్ళ పిల్లప్పుడు అవ్వ చచ్చిపోతే మా నాన్న ప్రాణం పోతే నన్ను అవ్వవయ్యి నాదా సాదుకున్నావయ్యా
అవ్వయ్యి నాదా సాదుకున్నావయ్యా
నన్ను అయ్యవయ్యి నాదా సాదుకున్నావు
అయ్యవయ్యే నాదా చదువుకున్నావు నాదా.
అయ్యా ఏడేళ్ళ పిల్లకే నీకు నాకు బొమ్మలగా లగ్గేసు లగ్గం చేస్తానని నీ ఏలు పట్టుకుని నన్ను పిలిస్తే అన్నా అని పిలిస్తే చూసే జనం అంతా అన్నగాదు బావ అంటే నీ భర్త అంటే నిన్ను బావాని నేను నేను పిలుచుకున్నా.
బావాని నేను నేను వెతుకున్నా.
నీ కాలు పడతానాదా ఓ నాదా, నీ కాలు పడతానాదా నీకు దండం పెడతా.
దండం పెడతా.
కాలు మొక్కుతా నాదా, నీకు దండం పెడతా.
ఎడమ చేత ఓట్లేదు ఎంగిలి ఓడట్లేదు ఒక మాట అంటే నా భార్యకు అవ్వాది కట్టవు అయ్యాది కట్టాను అవను వరిపించను నారాయణ వరిపించినవయ్యా. అయ్యో నాద రావే నాదో నాద ప్రాణానాదో,
నాద రావే నాదా, నాద ప్రాణే నాదా.
భార్య అంటే నాదా గింత ప్రేమలానే.
నాది అంటే నాదా గీత ప్రేమాలని.
అయ్యా ఈ పిల్లలంటే గింత ప్రేమలా, నీకు భార్య అంటే గింత ప్రేమలా. ఇలా నా భార్య భూమి మీద పిల్లలు దాదుకుంటే వీళ్ళు పోయిన పిల్లలు కాపాయని. అయ్యా నా వత్తు సాగును వెళ్ళిపోతే ఎవరు ఒళ్ళు పోకుంటారా నాదా? ఒకవేళ నేను దాచుకొని నేను రెండరాయి నాదా రాజ్యం ఎట్లా వెళ్తూ
రండనాయే నాదా రాజు ఎట్లా ఎందు.
కొండరాయి నాదా ఓ నాదా, నేను మొండరాయి నాదా దేశం ఎట్లా వెళ్తూ
ఉండనాయే నాదా దేశం ఎట్లా ఎందు.
నాదా. నాది రెండ బతికేస్తావా, నాది ముండ బతికేస్తావా? ఏ భార్య కోరుకున్నది నాకు భర్త ఉండాలనుకుంటారు నాదా. భర్త కట్టవద్ద భార్య అట, భార్య కట్టవద్ద భర్త అట నాదా. ఆడవాళ్ళ మూడు కోరికలు ముండ సావు నాకది ముత్తేసావు అంటారు నాదా. ఫస్ట్ కోరికంటే వాడు లంగైన పర్లేదు దొంగైన పర్లేదు కొట్టేవాడు తిట్టేవాడు అయినా కానీ వాళ్ళకి వచ్చి అర్థం చేసుకునే ఒక్క కోరిక అంటారు నాదా. రెండో కోరిక అంటే గొడ్డు పేరు నాకది కన్న పేరు కాదు. మూడో కోరిక అంటే ముండ సావద్దు ముత్త సావంటారు నాదా. నాదా నువ్వు చచ్చిపోతే రెండు అయ్యి నాదా.
నువ్వు చచ్చిపోతే రణనాయే నాదా.
అయ్యా నేను ఆయన బట్ట కట్టుకున్నా ఆయన సొమ్మెట్టుకున్నా దీనికి ఏమన్నావని ఎంతమంది ఎన్నుతున్నాడు తీర్లు అంటారో. ఇలా నవ్వటోళ్ళ ముందు నాదన బతికేస్తావా, ఉరికటోళ్ళ ముందు జారి పంట సంద చేస్తావా? ఆడ బతికే రద్దు బతుకు, ఆడపుటికే పాడపుటిగా నాదా. నీ కాళ్ళు వెక్కుతా ఎట్ల మీద గట్ల పోతా గాని మన పిల్లలు తీసి నీ చేత పెడతాన్నా. అవ్వైనా నీవే అయ్యవైనా నీవే
అవ్వైనా నీవే అయ్యవైనా నీవే.
నాదా. మన బిడ్డ అడవిల్ల అడవిల్ల అంటే రేసగొట్టు పొట్టుగా అంటారు. కొండోడు కోసం ఏమనిపోయింది కన్న తండ్రి ఒక్క మాట అంటే ఇలా ఈ బతుకు పాడు బయలుపడే సత్వాని ఆడవిల్ల కనిపిస్తుంది నాదా. బిడ్డను ఎడవ చేత నాదా కొట్టావకు.
ఎవరు చేత నాదా కొట్టావోకో
ఎంగిల్ నోటు ఇట్టవకు మన బిడ్డ ఆడపిల్ల, మన కొడుకు మొగ బాయిగడ బండకేసిన మొగోడే, మన అట్లా ఉన్న మోగోడే, పరివర్తున్న మోగోడే, వాడు మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అంట నాదా మన బిడ్డ ఆడపిల్ల. రేపు రేపటికల్లా తండ్రి ఒక్క మాట కానీ ఆ ఏడు లతలు ఇచ్చిన మా బాబుకి ఈ మాట అన్నాడు. చెట్టు చెట్టుకు కల వీణ కాడ ఇది పాట పాడుకో, ఇది పాట పాడుకుంటుందట. ఇలా నా పిల్లలు ఇచ్చి చేతి పెడతానయ్యా, వీళ్ళు పోసిన పిల్లలు చదువుకుంటూ ఏమో కానీ ఈ పిల్లలు పెట్ట ముందు ఒక్క ముచ్చట మాట్లాడింది నాదో, నువ్వు మార లగ్గము నాదా లగ్గవాడా ఓకే
మరో లగ్గం నాదా లగ్గమాడవోకే
మళ్ళా పెళ్ళి నాదా ఓ ఓ నాదా, నువ్వు మళ్ళా పెళ్ళి నాదా పెళ్ళి చేసుకుంటే
మళ్ళా పెళ్ళి నాదా పెళ్లి చేసుకోకుంటే
సచ్చినాని పిల్లు వచ్చినాని కాళ్ళ కాడ మరవన్న తల్లికి మాట ఎక్కువనాట. ఏమన్నా మాకు పెట్టి నా పిల్ల ప్రాణం ఇస్తుంది నాదా, నువ్వు పెళ్లి చేసుకోనని చేతుల చేసి చెప్పలేవా అన్నదమ్మా.
అరే రే కన్న తల్లి ఏమన్నా రాదా, రేపు రేపటి కల్లా అయ్యా నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చినాని పిల్లలు వచ్చినాని కళ్ళ కింద మరవన్న వచ్చినానికి మాటలు ఎక్కుంటే నాదా, నా పిల్లల మంద మాగ పెట్టి ప్రార్థిస్తే నాదా, నువ్వు మారుబొట్టు పెట్టదాని నాదా మళ్ళా పెళ్లి చేసుకోనాడు ప్రమాణం ఏమన్నదే అమ్మా. బామా అయ్యో బామ నాయి బామా నా భార్య
అయ్య బామనాయ బామన భార్య
బామా నీ తోడు నా తోడే ఓ బామా,
నీ తోడు నా తోడే ఓ బామ
నీ తోడు నా తోడు బామా, భూమి ఆకాశం ఏం తోడు బామా, అటువంటి కనుకనేమి మన నలుగురు పిల్లల తోడు బామా, నేను మారుబొట్టు పెట్ట బామా మళ్ళా పెళ్లి చేసుకోనా అని రాజు కనుకనేమి చిలుకమోయిన మహారాజు కనుకనే అప్పుడు ఏమన్నాడు, ఇక రాజుల్లా రాజే చిలుకమోయిని రాజుగా మారుబొట్టు పెట్ట బా మళ్ళా పెళ్లి చేసుకోనని భార్య తల మీద చెయ్యేసి ప్రమాణం చేసిండే అమ్మా.
రాజుల్లా రాజే తిరగబోయినే రాజు ఓ
గట్ల పిల్లలు ఏడుతుంటే పెద్ద కొడుకు బాలవతి రాజు, చిన్న కొడుకు సూర్యవతి రాజు.
ఇద్దరు కొడుకుల కళ్ళ వలసి కొడక, ఇలా నాకు ఇద్దరు కొడుకుల, ఇలా కొడుకుల చూసిన ప్రేమ కొద్ది పిలుస్తుంది, నా కొడుకుల చేతులు పెడతారనుకుంటా పిల్లల.
అవ్వా
అయ్యో నా కొడకరా ఓ కొడక,
రారా కొడుకా,
అయ్యో నా కొడుకలారా కొడకా
పెద్ద కొడ బలవతి రాజా నా కొడక,
ఓ కొడుకా, కొడుక బాలవతి రాజా, ఓ కొడుకా రాజా, ఓ కొడుకా
కొడక సూర్యవతి రాజా నా కొడక,
రాజా కొడకా
ఓరి కొడుకులారా నాకిద్దరు కొడుకుల తోడ ఒక బిడ్డ ఒకటి కొల్లరు మల్లగడ కోడి మొక్కలు మొక్కుకున్నారా. అయ్యో గీ బిడ్డ పుట్టినాక నా కొడక
కొడుకా
వచ్చినాక కొడక
అవ్వను పోతా ఉన్నా నా కొడుకు
ఉన్నా ఓ కొడుకా
అమ్మను పోతా ఉన్నా కొడక
ఒరి కొడుకా, ఏడాది కోసరి కొండంత పండుగ తన కొడుకు రాకిటి కడితే వచ్చే పండుగల పోయే పండుగల్లా నేను ఇంటి మోచమనుకున్నా నా కొడుకా.
ఇంటి మోక్షమనుకున్నా కొడక
కొడుకులుంటే కడ బిడ్డలుంటే బిడ్డలుంటే కడ కొడుకులుంటే అనుకుంటారా? అయ్యో కొడుక నేను వెళ్ళిపోతానా, నాకు బిడ్డ పిలుపు అన్నం ఉందే నా కొడక,
ఓ కొడుకా
బిడ్డ పిలుపు ఉందేవా కొడక
కానీ ఎవరి పిలుపు ముందుగా నా కొడక.
ఓ కొడుకా
ఎవరి పిలుక ముందు దేవా కొడక
కొడుక నీ చెల్లె పైలము కొడుకు ఓ కొడక,
కొడుకో ఓ కొడుకా
నిజల మేడం కొడక కొడక
తమ్ముడు పైలము రానా కొడక.
ఓ కొడుకా
తమ్ముడు బయలమన్న కొడక కొడుకు
ఆ ఇద్దరు కొడుకులు పిలిచింది. చిన్న కొడుకు శివసేన బిడ్డ శివనీల దేవుని కొడుక, మీకు ఎంత కష్టం వచ్చినా కానీ కొండ ముదిరి కొండ సాగ దొరుకు కొడక, కొడక తోడ ఉంటే తోడు కొడక నా కొడక.
ఓ కొడుకా
తోడు తోడు కొడక కొడక
కొడుకు చేతులు వేసింది కొడుకు సాదుకుంటే కొడుకు సాదుకుంటే పాపం రాయ్యా. నా కొడుకు కాలు ఎత్తదు చేతులు పెడితే ఆదుకుంటే కాలు ఎత్తే ఎల్లకాలం గుర్తుంటుందా అని తల్లి రెండు కళ్ళు మూసుకొని ఓ నానా
రెండు కళ్ళు మూసుకొని ఓ నానా
ఆ కన్న కరవనికి అన్న కాలు ఎత్తని బిడ్డనుగా బిడ్డ చూసిన నా బిడ్డకు ఎలా అన్న కాలు ఇదేంగా లంగతనం చేసిన దొంగతనం చేసిన అమ్మ అన్న కాలు ఎందుకు ఎత్తను అని నాకు మాట్లాడి నోరు లేదు నడవ కాలు లేవు బిడ్డ, నీకు మాటలు బిడ్డ గిట్ల అడుగుతేమో ఆ రాసుకున్న రాత కాదే నా
నా బిడ్డ
రాసుకున్న కాదే బిడ్డ
రెండు కళ్ళు మూసుకుని కొడుకు కాలు వేసింది అమ్మా. ఎవరికడిగే మానవతిరజ కొడుక సిరివతి రాజా, మీకు ఎంత కష్టం వచ్చే కానీ కొడుకు ఈ సెల్లును మరువాకుండ్రా నా కొడుకా.
నా కొడుకా
పిల్లల మరవా కొడకా కొడక
ఇద్దరు కొడుకుల కాలు వేసింది, ఇలా చూసిన కోడల కాలు వేసింది. అందరు చేతులు పెట్టి మాట్లాడకుండా మాట్లాడకుండా అయ్యా బిడ్డ పైన అన్నది, బిడ్డ పైన అన్నది, నా కొడుకు పైన అన్నదా, అందరి చేతుల్లా నా బిడ్డ నల్లా వేట నా కొడుకు నల్లా వేటి ప్రాణాలు భర్త మారు వేసి వెల మీద చూసిన ప్రాణాలు పోతానే అమ్మా.
ఉన్నది బిడ్డ బయలమన్నది కొడుకు బయలమన్నదా అందరి చేతుల్లా బిడ్డనల్లా బిడ్డ కొడుకునల్లా బిడ్డ
తల్లిదండ్రి ఆ తల్లి కనుక పిల్లల్ని తీసుకొచ్చి ఆ కొడుకుల కాళ్ళు వేసి, కొడుకా మీరు మగబాయి గల కొడుక, మీ బాల చేతే పెడతామంటే కొడుక, మనసు ఒప్పలే మీ కాళ్ళ వేసే కొడుక, చిల్ల పైలవా అటు తమ్ముడు పైలవా అని కన్న తల్లి కనుక సీతాదేవి కొడుకుల కాళ్ళు వేసి విలవిల విలవిల ప్రాణం వెళ్ళిపోయింది. అరే రే ఆనాడు కనుక ఆ కొడుకు అన్న, నాయనా నాయనా అమ్మ ప్రాణం పోయింది నాయన ఒక్కసారి అంటే కన్న తండ్రి కనుకనేమి గుండె ఆగి కన్న తండ్రి ప్రాణం కూడా పోతాను కాదు అమ్మా ఆనాడు కన్న తల్లిగా గుండె ఒకసారి కన్న తల్లిగా ప్రాణం పోయింది. తల్లిదండ్రి ప్రాణం పోయి కనుక నా చోట ఉన్నవేమి? అరే రే అప్పుడు కనుక ఊళ్ళో నువ్వు లోకులు చేర వచ్చింది అయ్యా మన కొట్లు కొట్టు బట్టలు పాడుకున్న పద్దెనిమిది శాతం మంది లొగిలే పెట్టి చేర వచ్చి అయ్యా అప్పటికిప్పటికన్నా సర్కార్ రకం ఆగది, వంగిన పొద్దుంటే ఆగది, వండిన కొన్నుంటే ఆగది, అయ్యా ఏ చచ్చిపోతే వరకు అలా దానం చేయాలి అన్నారు. అంటే మరి జీగార్ల పుల్ల అంటే కట్టె పుల్ల, ఒలికిల్ల గడ్డకి ఎత్తే ఆడ కట్టె కొట్టి చెట్టు కొట్టి కట్టె కొట్టి కాటం పెడతారు అన్నారు. మరి అటువంటి కనుక అతని కనుక నేను బాలవద్ది రాజు అప్పటికిప్పటికన్నారవ్వా దేవతల నాడు కనుకనేమి ఆనాడు ఒలికిల్ల గడ్డు అన్నారు. ఈ కాలం నాడు అది కట్టెల గడ్డ అన్నారే అమ్మా. గడ్డ జీబుల్లా పట్టుకొని ఒలికిల్లా గడ్డకైనా అంతటి రాజు కనుకనేమి పెద్ద కొడుకు బాలవద్ది రాజు జీపుల్లో పట్టుకొని కనుక రాను రాను కనుక ఒలి ఒలికిల్ల గడ్డ పెడికి ఎప్పుడు ఏరవచ్చిండాట. ఒలికిల్ల గడ్డ పెడి ఏరవచ్చారా నాయమ్మా గడ్డని రాజు కాదేమో ఒలికిల్ల గడ్డ పెట్టి ఏరవచ్చి కట్టె బ్లాస్ కూడా వేసిండు. ఓ అయ్యలాల చిత్తి చెక్కలు, చిరగంధ చెక్కలు, మడి చెక్కలు, మానగ చెక్కలు మరి చెట్టు కొట్టి కనుక ఎప్పుడు కాటం వేసి వచ్చిన పని వాళ్ళు కనుకనేమి పిల్లగాడు బాలవద్దు పచ్చి కట్టె పట్టుకొని రాను రా లోగిలే పెడికి ఎప్పుడు ఏరవచ్చిండు. ఆ తల్లిదండ్రులు రాలు ముండ సావు చాలు ముత్తే సావు వచ్చిందా అని ఆ తల్లిదండ్రులు రాళ్ళ కనుక ఎత్తే కుర్చేసి కనుక తడిబిడి తడిబిడి తానం పోసినారు. తడిబిడి తడిబిడి తానం పోసి ప్యాడ సిద్ధం చేసి ఆ చూడ ఉంచి ఒకసారి గోవిందారు రెండు సేవలు తీసుకొచ్చి కనుకనేమి అవి అటువంటి కనుకేమి ఆ మరి ప్యాళ్ళ పెట్టిండ్రే అమ్మా. అట్లా గోవింద గోవింద అన్నారమ్మా పేడవాళ్ళు లేపినారు. గోవింద
అన్నారమ్మ పడవళ్ళు లేపినారా
శుభని రంజనం ఇదిగో కమలాలు గోపాల బాల శుభని రంజనం ఇదిగో.
కమలాల గోపాల బాల
నా అమ్మా ఎత్తుకో.
నలుగురు నీ ఎంట పది మంది.
నలుగురు నీ వెనక పది మంది
ఎందుకు నలుగురు నీ పది మంది
ఓ అమ్మా పది మంది చూడంగా పందిళ్ళు దాటున్నావా.
చూడంగా పందిళ్ళు దాటంగా
పది మంది చూడంగా పదిలో దాటున్నావా?
తల్లిదండ్రులు ఎత్తుకొని రాను రాను కనుకనే కట్ట పేరుకి ఎప్పుడు ఏర వచ్చిండ్రు. ఆ కట్ట దగ్గరికి వచ్చినాక
ఓనాథ
మరి దిప్పుడు గల్లం కాడ కనుక గోవింద గోవింద తీస్తా ఉన్నారాట. ఆ దిప్పుడు గల్లం ఎందుకు పుట్టిందయ్యా? వెనకటి వెనుకున్న చుట్టాలు ముందున్న చుట్టాలు చివరిసారి ఈ దిప్పుడు గల్లం కాడ కనుక ముఖం చూసుకుంటారట. పెద్ద కొడుకు బాలభద్ర, అయ్యా మీ తల్లిదండ్రులు వాళ్ళు అగ్ని పడి దగ్నం అయిపోతారు, ఒకసారి చెవుల మూతి పెట్టి పిలువు అన్నరే అవ్వా. ఆ తమ్ముని చెల్లి ఎత్తుకొని తల్లి వేడి ఏరవచ్చి, ఓ చెల్లె శివనీలదేవి, నీ కన్నీరు చెల్లె నీ అవ మీద వాడ మన అవ మీద వాడ పాయ చెల్లె అని అన్నగా నీ చెల్లె ఎత్తుకొని కనుక తల్లి వేడి ఏరవచ్చి తల్లి ఎద మీద దాపి ఒకసారి చెల్లె చెంప సిటికి ఎత్తే క్యాంటాగా చెల్లెం కావాలా ఇయ్యా క్యారోదా పెట్టింది శివనీలంగా. ఓ చెల్లె శివనీలదేవి, నువ్వేడువే చెల్లె, నీ కన్నీరు మన తల్లి మీద పడబారని నా చెల్లె రావే చెల్లో, నా చెల్లె శివనీల ఇక అమ్మ పోతా ఉంది, నువ్వు ఇప్పుడైనా చెల్లె అవ్వ మీద పడి ఏడతావా? నువ్వు పదేళ్ళ బిడ్డవైన చెల్లె, ఇరవై ఏళ్ళ బిడ్డవైనా అవ్వా నీ ప్రాణమైన ఎత్తవా చెల్లె? ఓ అవ్వా సీతాలదేవి, నా చెల్లె ఎత్తదవ్వా, నువ్వు ఇప్పుడల్లా లేచి మన చెల్లెకే అవ్వంగా నువ్వు సరిపాయ విత్తురావే.
ఇప్పుడల్లా లేదు మన చెల్లెకే అవ్వని సరిపోయే
అప్పటికి ఇప్పటికి అన్నది చెల్లె, మన తల్లి తోడ పుట్టినా మన పెద్దలుండే పటికే అడవని నెత్తుకొని పోయి పెద్దవ్వ మీ ఎవలేని పిల్ల వచ్చిన పెద్దవ్వ నీ ఇంటికా నాలుగు వత్తు ఉంటువా అని మీ పెద్దవ్వాలా కాళ్ళే మన మొక్కులు చెల్లెంగా.
కావాలా మన మొక్కలు చెల్లె
తల్లి తోడ పుట్టిన చెల్లెలుండే పటికే నేను ఎత్తుకొని పోయి ఓ చిన్నవ్వా మీ ఎవలేని పిల్ల వచ్చిన చిన్నవ్వ గీ పాటికి వెళ్ళేదాకా చిన్నవ్వ నీ ఇంటికాడ ఉంటువా అని చిన్నవ కాళ్ళు మొక్కుదువా చెల్లెలా. అప్పటికి ఇప్పటికన్నారవ్వా తల్లిదండ్రులు చచ్చిపోయిన మేనమావలు ఉండాలి అంటారు. మా తల్లి తోట పుట్టిన కన్న ఉండబడికి చెల్లి నిన్నెత్తుకొని పోయి ఓ మామలాల మీ ఎవలేని పిల్ల వచ్చిన మామ గీ పండుగ వెళ్ళేదాకా మామ నీ ఇంటికాడ ఉంటువా అని మనం మేనమాన కాళ్ళే కాళ్ళు మొక్కువా చెల్లని.
కాలే కాలముఖతో చెల్లాని
గా పెద్ద కొడుకు బాలవతి రాజు చెల్లెత్తుకొని వచ్చి దింపుడు గల్లం కాడ కలకల ఇప్పుడు కన్నీరు ఇస్తున్నాడట.
ఓ అక్క
చెల్లె.
అక్కాయ్
అబ్బో ఈ ఊరు మీద మనువే కాదరు.
ఓ పోరి, ఏ ఊరే?
ఓ ఈ ఊరు కాదురా, మా చిలకపోయిన పట్నం మీద
ఏ ఊరైంది? కురసపల్లి.
కుర్సపల్లి కాదురా, మా చిలకపోయిన పట్నం మీద.
ఏ నూరు గట్టి
అయినా చెల్లె, మన అత్తమామ చచ్చిపోతే ఉసుకపోతే రాలకుండా మంది వచ్చారు మంది మీద మా నువ్వయ్యా.
అక్కాయ్,
ఏ లంజ మంది ఊరుకుంటా మళ్ళీ తొక్కుతారు.
ఎందుకురా పాడుకోవు?
తొక్కరానే మందిని మనమే అంటే
వాళ్ళు దొక్కదాకా మేము ఎందుకుంటాంరా?
వాళ్ళు నీ నోట్లో వస్తారు ముండా, ఏం చేస్తావు?
మేము ఊరుకుంటావా? వాళ్ళ బాకీలో పడిపోం, మేము పోతాం, నీళ్ళ ట్యాంకులో మేము ఉంచేస్తాం.
ఎందుకో అంత చెడ్డ ముండవానే
మరి ఏం దాక్కుంటారు? ఊరంతా ఎంగిలవుతుంది.
కుర్స పెళ్ళి అంటే ఊరంతా కలగాల వాళ్ళు ఎంగిలి.
అయినా చెల్లె, గొడ్లు గోద అట్లా పోతేంది, ఏది ఎక్కడ పోతేంది,
అక్క, వడ్లు బావులో పోతుంది.
మమ్మల్ని ఏమైనా ఎత్తుకపోతేంది?
మమ్మల్ని ఎవరైనా ఎత్తుకపో వీళ్ళు ఎత్తావరా పాడుకోవు?
వారు చలికాలం లేస్తారా వాళ్ళకు?
మా తిప్పవాడు వాడతాడు, వాళ్ళే వాడుకుంటారు.
ఏం పడతాడు మారే.
అయినా చెల్లె, ఇగో మన మానానికి ఏడవకుండా కానీ మంది మానానికైనా ఏడవాలి కదా.
అక్క, ఆ ఏడవాలి.
మంది ఏడుకుని మంది ఏమంటారు మళ్ళీ
ఓ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు
గేడు కూరలు వత్తుకునే కోడళ్ళు ఒక్కదాన్ని ఏడిచిందా అంటారు.
గట్ల
అంతే.
వాళ్ళు అన ముందుగానే మన కాస పెడితే పొరాలు మా ఏడిచిన చలికాలం తినమా అని పాప పాపం అంటారు.
ఎట్లా మన కంచెల పిల్ల
అవునత్త, అప్పుడు నీ బాగా సత్య ఎట్లా పోతుందా పానం?
కానీ అనుకో
అవునత్త, నువ్వు బియ్యం ఎవరు బదిలిచ్చినావు కాదే అత్త. అవునత్త, వాళ్ళ సన్న బియ్యం కొంటవే, దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు కాదు అత్త. అవునత్త, నువ్వు కారపొడి ఎవరు బదిలిచ్చినావు కాదే అత్త.
ఓ పోరు కరబేల పోసుకుంటావే,
కూరలో పోసుకుంటా ఎలా పోసుకుంటారా పాడుకోవు?
కూరలో పోసుకో.
అవునత్త, నీ ఎడతారు మంది నా సంవత్సరం అంతా నవ్వుతారు కాదు అత్త. అవునత్త, నాకు ఒకరన్నా కడుపుసలు ఎత్తలేరు కాదు అత్త. అవునత్త, ఒకరన్నా చాపట్టు పోతలేరు కాదు అత్త.
అనుకో అన్న వెళ్తాడు
అవునత్త, ఓ మామా,
ఓ మామా,
నువ్వు ఏడుస్తావా? అది ఏడవద్దానే
ఓ మామా, నువ్వు రోజు పొద్దుగాల లేచి కాదు మామా, నువ్వు బర్రే పాలు వింటిది కాదు మామా, నువ్వు మళ్ళీ వచ్చి నా పాలే వింటి.
నువ్వు రోజు పొద్దుగా లేచి కాదు మామా, నువ్వు బర్రెపాలు విండేది మామా, నువ్వు మళ్ళా వచ్చి నా పాలు విండేది మామా.
ఓ పాడుకొని బత్తా అనరా.
ఏ మీ అవ్వ దూరలే అరుణ బర్రె, నీ బర్రె పాలంటానా?
అంతే అంతే, మా మామ దేవుడు అనుకోవాలి.
ఓ మామా, నువ్వు రోజు పొద్దుగా లేచి కాదు మామా,
ఓ మామా, నువ్వు రోజు పొద్దుగాల లేచి కాదు మామా, నువ్వు నాకు అసలైతే మా దేనికిరా పాడుకావు?
నువ్వు నాకు అసరయ్యేది మామా. అరే అలసత్తే అలుపు నీళ్ళు పోసేది, ఇంట్లో బాలు కడితే నీళ్ళు పోసేది,
దుకాణంలో పోయి పాల ప్యాకెట్ తెచ్చేది, కూరగాయలు తెచ్చేది,
మోటార్ పైపు నీళ్ళు పట్టేది,
ఇంట్లో నీళ్ళు పట్టేది, బయట నీళ్ళు పట్టేది.
ఇంట్లో నీళ్ళు పట్టేది.
ఓ మామా, ఓ లంజే, నీ నువ్వు ఎప్పుడు ఎడతావయ్యా?
అంటే దాని పేరే లంజనానే.
ఆరేషన్ అయితే పాస్.
ఈ ఆరాల్సింది అయితే పాసింది అరే.
గాడి గాడి గిది గాడే
ఓ లంజే, గడ చూస్తారు ఏంది?
అనురు అనురు అడుకో
పేరు
నువ్వేడు నువ్వేడువా?
ఏందాయి
ఓకే, నా వంతు నీ వంతు నువ్వు పెడితే నేనేం ఏడవాడిని?
గట్టెట్లా
అయ్యో నువ్వు మెల్లగా చిన్న ఏడవరాదే,
మామ నేడు నువ్వు
ఏడవరాదే. అయ్యో నీ పెద్ద ఆపరేషన్ గిట్లా అయినా అదే ఏడువే.
దుఃఖరాజు పెడతారా?
ఓ మామ, ఓ నత్త, నాకు ఒక్కరన్నా కడసాలు ఎత్తలేరు కాదే అత్త.
దుఃఖం
వత్తలేరు అత్త.
నాకు ఒక్కరన్నా చాయ్ పోతలేరు కాదు అత్త.
ఛాయ వేయకున్నా.
అగ్గో హాయ్ మా క్లాస్మేట్ లేచింది.
ఏ పేరు? ఆ పేరు
ఆ పేరు రోజా. హాయ్ సేమ్ మా అత్త సేమ్ అట్లే ఉండే కాదు నవ్వా. అవునవ్వా. ఆ లెఫ్ట్ ఆ రైటు ఆ లెఫ్ట్ రైటు ఆ పిచ్చే ముట్.
రైటు.
హాయ్ అవునా అత్త,
ఒకళ్ళ ఒకళ్ళ కడప చేస్తారు అత్త.
నాకు ఒక్కరన్నా కడసలు ఎత్తలేరే అత్త.
ఒకళ్ళ బరండా వత్తలేరు అత్త.
ఇంత బరనన్నా వత్తలేరు కాదు అత్త.
బరండి వేయకున్నా అత్త.
ఇంకా బరండి పోయకున్నా అత్త.
చల్లని థమ్సప్ అన్న వత్తలేరు అత్త.
సలడు థమ్సప్ అన్నా వత్తలేరు కాదు అత్త.
థమ్సప్ వేయకున్నా అత్త.
ఇంకా థమ్సప్ పోయకున్నా అత్త.
ఉచ్చన్న వత్తలేరు అత్త.
ఇంత ఉచ్చన్న ఉచ్చవస్తారా బాడక నేను వచ్చేస్తాడు.
ఉచ్చ పోసుకొని తాగుతూ లంచముండలు.
నేనే సర్పంచ్ సాబ్ తెస్తాను, బాటిల్ ఇస్తాను నడితి.
నువ్వు సర్పంచి సభ ఎక్కడున్నావు కాదు నా అయ్యా.
చలి పెడతాను.
అవునయ్యా, మాకు చలి పెడుతుంది కాదు అయ్యా.
పాపకారి ఉండే కడుపులో కత్తుందో లంజముడ. అయ్యో
అయ్యో ఈమాగదేమే దేవుడా.
ఇట్లే మాట్లాడు, నీకు వచ్చే కంటలు బియ్యం అని చెప్పిస్తా.
మీరు ఇట్లే మాట్లాడురి, మీకు వచ్చే బియ్యే పని చేపిస్తా.
ఏం డీలర్లో ఉంటాను నా చిన్న మిండాడు.
ఈ ఊరు డీలర్ ఎవరు అనుకుంటున్నావు? నా చిన్న మిండు ఓ బాడక నా మిండు అవుతారా?
ఏడవనియరు మన మీద మనం
మన మీద మా నువ్వయ్యా. అయ్యో మీ అత్తమ్మ మిమ్మల్ని మీరు గట్ల చేసిర్రా?
గట్ట కనుక పాపకారి కూర లగలేడు ఎప్పుడు ఏడ్చిందే అమ్మ. ఆ రోజు కనుకనే వెనుకలో ముందు ముందు వెనక తిరిగి కనుకనే గట్ల గోవింద గోవింద మళ్ళీ ప్యాళ్ళు లేపుకొని కనుకనేవి గోవింద అంట ఉన్నారమ్మా. మళ్ళా పేడ లేపుతున్నారమ్మా. ఇక కట్టబోగా వేడికి వచ్చినారా? అరే రే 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 గోవింద గోవింద అని తల్లిదండ్రులు లేపుకొని కనుక రాను రాను కట్ట మీదకి ఎప్పుడు చేర వచ్చిండ్రు. ఆ కట్ట మీదకి చేర వచ్చి ఐదు చుట్టూ వల్లంపులు తిరిగిండ్రు. మరి పన్నెండు రేవుల గోవింద గోవింద పేడరించిండ్రాట. ఆ పన్నెండు రేవుల పేడరించి కనుక రెండు శివాలు తీసి కానీ కట్ట మీద పెట్టిండ్రు. అరే రే పెద్ద కొడుకు బాలవద్ది రాజు పిల్లగాళ్ళు ఎత్తుకొని కనుక బండ పట్టుకొని రాంటాను కనుక గంగపేట ఏర వచ్చింది. ఆ గంగపేట ఏర వచ్చి తల్లిదండ్రి పేరు తడిబిడి ఎప్పుడు తానం చేసినాడు. ఆగో తడిబిడి తడిబిడి తానం చేసి బండ నీళ్ళు పట్టుకొని రాన్నాడు. కట్టమేడికి ఎప్పుడు ఏర వచ్చిండు. బాండ అటువంటి కనుక కట్టమేడి ఏర వచ్చా మూడు చుట్టూ మూడు ఛిద్రాలు చేసిండు. తలాప్రేను ఇప్పుడు బాండ ఎత్తేసిండాట. కొరుపుల చేత పట్టి కనుక నిప్పంట పెడతా అన్నాడేమి? కొరుపుల చేత పట్టింది కాదు ఓ రామ, కాటానికి నిప్పంటు పెట్టిండా. బర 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 ఇప్పుడు కాట మడత ఉన్నదమ్మా. బర బర కాట ఎప్పుడు మడతాడే కనుకనేమి ఆ తమ్ముడు ఆ చెల్లి కనుక అంటే అరవత పెడతా ఉన్నారేట. అన్న కనుకనేమి అటువంటి చెల్లి ఎప్పుడు ఎత్తుకున్నాడేమి? చెల్లి అవలేకున్న చెల్లె అవలేక చదువుకుంటున్నా అని ఏడువాకు ఏడువాకు నా ఈ చెల్లె ఎదపాడాబోకు చెల్లె చెల్లె
నాకు ఏడవకు నాయి చెల్లె, అడవకు చెల్లె నాయి చెల్లె.
చెల్లె అవ్వలేక పేరా అవలెక్క చదువుకుంటా,
అవలెక్క చదువుకుంటా,
అవ్వలేక పోయినా అవ్వలేక చదువుకుంటా,
చెల్లె నాన్న లేక పేనా నా లెక్క చదువుకుంటా,
నా లెక్క చదువుకుంటా,
నాన్న లేక పోయినా నా లెక్క చదువుకుంటా.
మనకు చూడా చుట్టవు లేరు చెల్లమ్మ, మనకు పాట బలగము లేరే మాయమ్మ.
పాట బలగము లేరు నాయమ్మ.
చెల్లమ్మ మనకు పడబలగము లేదే మాయమ్మ.
అటువంటి కనుక చెల్లె గ్యాండకే ఆనంద పెడతారు చెల్లె ఏడవకే చెల్లె తప్పడకు చెల్లె అవలేక పేరు చెల్లెలా అవలేక చదువుకుంటా, మనకు నాన్న లేకుండా చెల్లె నా లెక్క చదువుకుంటా అని అంతటి రాజు కనుక పిల్లలు ఎత్తుకొని కనుక రాను రాను కనుక గంగపేటకి ఎప్పుడు ఏర వచ్చిండాట. గంగవేడి ఏర వచ్చి కానీ తల్లిదండ్రులు పిల్లలు తడిపెడి తడిపెడి ఇప్పుడు తానం చేస్తా ఉన్నాడే అమ్మా. ఆ గంగలు కనుక తడిపిడి తడిపిడి తానం చేసి గంగదారి బండెక్కింది. అరే అప్పటికిప్పటికన్నారా సత్యకా దుఃఖం కనుకనే పేళ్ళ పెట్టంగా ఉండదట. పేళ్ళ పెట్ట దుఃఖం కనుకనేమి అగ్గో దింపుడు గల్లం కాడ ఉండదట. దింపుడు గల్లం కాడ దుఃఖం కనుకనేమి కాటం కాడ ఉండదట. కాటం కాడ దుఃఖం కనుకనేమి గంగా స్థానం కాడ ఉండదట. ఎందుకంటే ఆ భగవంతుడు మనం ఏడ్చేసిండో కానీ భగవంతు దుఃఖం తాత్పర్యత్తారట. గట్ల తానం చేసినాక గట్ల కనుక నేను తానం చేసేవాడు పెద్ద కొడుకు బాలవతి మహారాజు. పిల్లగాళ్ళు ఎత్తుకొని కనుకనేమి రాను రాను కనుకనేమి లోగిల వేడికి ఎప్పుడు ఎరవచ్చిండు. లోగిలి వేడి ఏర వచ్చే వరకు అందుకే అన్నరే మరి గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నరేమి, బల్లె పిల్లలుంటే బడి శృంగారం అన్నరేమి, భార్య భర్తను రోజు ఇల్లు శృంగారం అన్నారు. అరే రే అవ్వా నువ్వు లేని ఇల్లు కాదే నా దేవతంగా.
నా దేవుడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.